Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం పసిడి నిమ్మలు అనే కథ చెప్పుకుందాం. అనగనగా ఒక రాజు. ఆ రాజుకు లేక లేక ఒక ఆడపిల్ల పుట్టింది. ఆమె అపురూప సౌందర్యవతి. ఆమె పెరిగి పెద్దవుతున్న కొద్దీ ఆమె సౌందర్యం నానాటికి ద్విగుణీకృతం కాసాగింది. ఈ సౌందర్యరాశిని చూసి రాజుగారికి ఆనందం కలగడానికి బదులు అంతకంతకు విచారం పెరగసాగింది. కారణం ఏంటంటే రాజకుమార్తె స్త్రీ సహజమైన లక్షణాలేవి అలవరుచుకోలేదు. తండ్రి అనంతరం రాణి కానుండి కూడా రాజ్యాంగ విషయాలేవి తెలుసుకోలేదు. ఆమెకు నడవ నేర్చిన నాటి నుంచి ఒకటే వ్యసనం, అదే పరిగెత్తడం. తనకన్నా వేగంగా ఏ మానవుడు, ఏ జంతువు, ఏ పక్షి పరిగెత్తరాదని ఆమె శపథం. కనుచూపు మేరలో ఏ గుర్రం పరిగెత్తుకుంటూ కనిపించినా రాజకుమారి పరుగులంకించుకుని దాన్ని దాటి వెళ్లేదాకా ఆగేది కాదు. అడవికి వెళ్ళినప్పుడు వన్యమృగాలతో పరుగు తీసేది. ఉద్యానవనానికి వెళ్తే లేళ్లకన్నా వేగంగా పరిగెత్తేది. ఎంతసేపు పరిగెత్తినా, ఎంత దూరం పరిగెత్తినా ఆమెకు అలుపన్నది ఉన్నట్టే కనబడేది కాదు. ఈమె కన్నా వాయుదేవుడు తప్ప మరెవరూ వేగంగా పరిగెత్తలేరు. ఈమె నిజంగా మారుతుడి వరాన పుట్టింది అని అందరూ అనేవారు. ఆమెకు మారుతి అని పేరు కూడా పెట్టేశారు. ఈ వ్యసనం నుంచి ఆమెను తప్పించడానికి ఆమె దాసీలందరూ యత్నించారు. రాజమంత్రి, రాజపురోహితుడు కూడా మారుతికి చెప్పి చూశారు. రాజుకు వృద్ధాప్యం వచ్చింది. ఏనాడైనా మారుతి శిరస్సుపై కిరీటభారం పడవచ్చు. కిరీటధారికి ప్రజల గౌరవము, ప్రజానురాగము లేకపోతే పరిపాలన చేయడం కొంచెం కష్టం అవుతుంది. మారుతి గుర్రాలతోనూ లేళ్లతోనూ పరిగెత్తి గెలుస్తుందన్నంత మాత్రాన ప్రజలు గౌరవించరు. రాజ్యభారం వహించే వారి గొప్ప లక్షణం పరిగెత్తడం కాదు, మంత్ర తంత్ర ఆలోచనలలో నైపుణ్యం సాధించాలి. మారుతి తన దృష్టిని ఇకనైనా రాజమర్యాదల మీదకు మళ్లించాలి. అదీకాక మారుతికి యుక్త వయసు వచ్చింది. నేడో రేపో ఆమెకు వివాహం జరిగి తీరాలి. పట్టాభిషేకం వాయిదా పడినా వివాహం ఎంతో కాలం వాయిదా వేయడానికి వీల్లేదు. చుట్టుపక్కల రాకుమారుల్లో అర్హుడైన వాణ్ణి ఎవరినైనా చూసి మారుతికిచ్చి పెళ్లి చేయాలని మంత్రి నిశ్చయించుకున్నాడు. ఈ విషయాన్ని పురోహితుడితో కూడా చెప్పారు. కానీ ఒక్క విషయం, మారుతి తన ధోరణి మార్చుకోకపోతే ఉన్నత వంశానికి చెందిన రాజకుమారులు ఆమెను పెళ్లి చేసుకోరు. పురోహితుడు, మంత్రి చెప్పిన మాటలన్నీ మారుతి సావధానంగా వింది. చివరికి ఆమె, సరే, నా వివాహం ఏర్పాటు చేయండి, కానీ మీరు చెప్పిన రాకుమారులు ఎవరు నాకు అక్కర్లేదు. పరుగులో నన్ను గెలిచేవాణ్ణి మాత్రమే నేను పెళ్లాడతాను, ఇంకెవరూ నన్ను పెళ్లాడడానికి అర్హులు కారు అన్నది. మంత్రి నిర్ఘాంతపోయాడు. పురోహితుడి నోట్లోంచి మాటే రాలేదు. సరేనమ్మా, మీరు చెప్పినట్టే చేద్దాం, పరిసర దేశాలకు వార్త పంపుతాను అన్నాడు మంత్రి. ఒక నియమం కూడా ఉంది అంది మారుతి. నేను పరువుగల రాజకుమార్తెను. నన్ను పెళ్లాడే ఆశ కొద్దీ ప్రతి నీచుడు నాతో పందెం కాయవచ్చు. కాబట్టి నాతో పరిగెత్తి ఓడిన ప్రతి వాడికి శిరచ్ఛేదం జరుగుతుందని చాటించండి అంది. చిత్తం అన్నాడు మంత్రి.
మారుతి స్వయంవరం చాటింపు విన్న అన్ని దేశాల వారు ఆశ్చర్యపోయారు. పరుగు పందెం ద్వారా భర్తను ఎన్నుకున్న రాజకుమార్తెను గురించి వారు ఎన్నడూ విని ఉండలేదు. ఇటువంటి గాథ ఏ పురాణంలోనూ లేదు. ఆఖరికి సీతా స్వయంవరంలోనైనా పెళ్లాడవచ్చిన వారు ఒకరితో ఒకరు పోటీ పడ్డారు కానీ పెళ్లి కూతురుతో పోటీ పడిన వారు లేరు. మారుతి సౌందర్యం గురించి విన్నవారు కొందరు ఆమెతో శిరచ్ఛేదం చేయించుకున్నా పర్వాలేదనుకొని పందెం వేయడానికి ముందుకు వచ్చారు. కొందరు రాజ్యకాంక్షతో మారుతి స్వయంవర పోటీకి బయలుదేరారు. ఆమె వేగం గురించి వినని వారు ఒక ఆడదానితో పరిగెత్తలేమా అని వచ్చారు. పరిగెత్తడంలో ప్రసిద్ధులైన వారు అనేక మంది ఆమెను జయించాలన్న అహంకారంతో వచ్చారు. మరి కొంతమంది చాటింపు వింటూనే పరిగెత్తడంలో శిక్షణ ప్రారంభించారు. మారుతి స్వయంవరం చాటింపు జరిగిన మర్నాటి నుంచి వివిధ దేశాల నుంచి అభ్యర్థులు రాసాగారు. వీరిలో విఖ్యాతులున్నారు, అనేక రకాల ప్రతిభావంతులున్నారు, ఉన్నత రాజవంశాల వారున్నారు, అత్యంత సౌందర్యవంతులైన నవమన్మధులున్నారు. కానీ ఒక్కరు కూడా పరుగు తీయడంలో ఆమెకు ధీటైన వారు కనిపించలేదు. ఉదయం నుంచి అస్తమయం వరకు మారుతి ఎందరితోనైనా పరిగెత్తడానికి సిద్ధంగా ఉండేది. రాజభవనం ముందు రెండు బారల మేర పోటీకి ప్రత్యేకంగా తయారు చేశారు. చుట్టూ ప్రేక్షకులు నిలబడ్డానికి కూడా ఏర్పాటు చేశారు. పోటీదారులు పరిగెత్తే చోటుకు ఒక పక్కగా వధ్యశిల ఏర్పాటు చేశారు. ఓడిపోయిన మరుక్షణం పోటీదారు వజ్రశిల వద్దకు పోయి శిక్ష పొందవ శిక్ష పొందవలసిందే. మొదటి రోజున ఈ వజ్రశిల నుంచి పన్నెండు తలలు తెగాయి. ప్రతి శిక్షకు ప్రేక్షకులు హాహాకారాలు చేశారు. మారుతిని గురించి అనేకులు అనేక రకాలుగా మాట్లాడుకున్నారు. ఆమె పాషాణ హృదయురాలని కొందరన్నారు. ఆమె తప్పు లేదని, ఆమెతో పరిగెత్తడానికి సాహసించిన వారిదే తప్పని మరికొందరు అన్నారు. ఈ విధంగా పోటీ సాగితే చుట్టుపక్కల ఉన్న యువకులంతా నిర్మూలమైపోతారని కొందరన్నారు. అసలు మారుతికి వివాహమే జరగదు, చూస్తూ ఉండమని మరికొందరన్నారు. మారుతిని పెళ్లాడవచ్చిన వారిలో చచ్చేవారు చస్తూ ఉంటే వచ్చేవారు వస్తూనే ఉన్నారు. యజ్ఞపశువుల్లాగా బలి అవుతూనే ఉన్నారు. ఈ విధంగా ఈ దేశానికి వచ్చిన వారిలో కుమారుడనే యువకుడు ఒకడున్నాడు. అతను చూడడానికి ఒక రాజకుమారుడే కాని అతని చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయి శత్రురాజుల చేత రాజ్యభ్రష్టత్వం పొంది దేశ దేశాలు తిరుగుతున్నాడు. కుమారుడు ఈ దేశానికి వచ్చి ఇక్కడ జరిగే భీకర స్వయంవరం గురించి విన్నాడు. నలుగురితో పాటు ఒక ఉదయం తాను కూడా పరుగు పందాలు జరిగే చోటుకు వచ్చాడు. ఆనాటి తొలి నరపశువుతో పరుగు తీయడానికి సిద్ధంగా నిలబడి ఉన్న మారుతి కుమారుడి కంటికి కనిపించిన మరుక్షణం అతనికి మిగిలిన ప్రపంచమంతా లేకుండా పోయింది. ఆమె తప్ప అతని కంటికి మరేమీ కనిపించలేదు. ఆమె ఒకటితో పరిగెత్తి గెలిచింది. ఆ అభాగ్యుణ్ణి వధ చేశారు. ప్రజలు హాహాకారాలు చేశారు. కాని కుమారుడి కళ్లకు మారుతి తప్ప ఆమెతో పందెం వేసి ఓడిపోయిన అభాగ్యుడు గాని అతని శిరచ్ఛేదం గాని కనిపించలేదు. ప్రజల హాహాకారాలు కూడా అతని చెవులకు వినిపించలేదు. ఆ రోజు పందాలు పూర్తయ్యేదాకా కుమారుడు అక్కడే నిలబడి మారుతినే చూశాడు.
ప్రజలు నిష్క్రమించారు. కుమారుడు కూడా కదిలాడు. కాని ఎటుపోతుంది అతనికి తెలియలేదు. నేరుగా ఊరి బయటకు వెళ్ళాడు. నది ఒడ్డున అడవిలో కాలిబాటల వెంట నడిచి పాడుబడిన ఒక దేవాలయం చేరుకున్నాడు. లోపల ప్రవేశించాడు. అది ఒక పార్వతీదేవి ఆలయం. అక్కడికి ఎవరూ వెళ్లరు. ఆలయంలో పరిచిన రాళ్ల మధ్య ఏవేవో పిచ్చి మొక్కలు పెరిగాయి. లోపల రాళ్లన్నీ పాచిపట్టి ఉన్నాయి. అక్కడ తొండలు, ఉడతలు, ఇతర క్రిమికీటకాలు, చిన్న చిన్న పిట్టలు యథేచ్ఛగా సంచరిస్తున్నాయి. పార్వతీదేవి విగ్రహం చూడగానే కుమారుడి హృదయంలో పొందే పొంగే భావాలన్నీ పైకి పొర్లాయి. అతను ఆ విగ్రహం ముందు మోకరిల్లి కాళ్లు పట్టుకున్నట్లు విచారంగా చెప్పుకోసాగాడు. తల్లి పార్వతి, నీవు మా అనురాగ దేవతవు. నేను ఎన్నో కష్టాలు పడ్డాను, కానీ నిన్ను ఎన్నడూ ఏమీ కోరలేదు. ఇప్పుడు ఒకే ఒక కోరుతు కోరిక కోరుతున్నాను. నా యందు దయతు దయ ఉంచి ఈ నా కోరిక చెల్లించు. ఎలాగైనా మారుతిని నాకు భార్యగా చేయి. నాకు రాజ్యాలు అవసరం లేదు, భోగభాగ్యాలు అవసరం లేదు. ఒక మారుతి చాలు నాకు. ఈ మారుతి తప్ప ప్రపంచంలో ఇంకేమీ అవసరం లేదు. నీ పాదాల తోడు. అమ్మ, మారుతి అమాయకురాలు, అజ్ఞానురాలు. ఆమెకు ప్రేమ ఏమిటో తెలియదు. తెలిస్తే భర్త కోసం ఈ విధంగా పందెం వేయదు. ఆమె హృదయంలో ప్రేమజ్వాల రగుల్చు. తల్లి, నాకు నీవు తప్ప ఇంకెవరున్నారు? నీవు నాకు మార మారుతిని చేకూర్చలేని పక్షాన నా జన్మ వృధా. అంతదాకా నీ పాదాలు వదలను. చావు ఎప్పటికైనా తప్పనిదే. ఒక చెంప ప్రేమతో దహించుకుపోతున్న నేను ఎంతో కాలం జీవించలేను. నీకు నాపై అనుగ్రహం కలగని పక్షాన నీ కాళ్ల దగ్గరే ప్రాణం విడుస్తాను అన్నాడు. మూడు పగళ్ళు మూడు రాత్రులు కుమారుడు నిద్రాహార పానీయాలు లేకుండా అదేవిధంగా పార్వతీదేవి పాదాలు ఆశ్రయించాడు. మూడవ రాత్రి మూడు జాములు గడిచింది. దూరాన తొలికోడి కూసింది. అంధకారమయంగా ఉన్న శిథిల దేవాలయం ఒక్కసారిగా వెలిగింది. కుమారుడు తలెత్తి చూశాడు. మెరుపును మించిన వెలుగు తప్ప అతనికేమీ కనిపించలేదు. ఈ మాటలు అతనికి వినిపించాయి. నాయనా, విచారించకు. నీ అభీష్టం తీరుస్తాను. శక్తి చేత నీవు మారుతిని జయించలేవు, యుక్తితో జయించు. నీకు మూడు బంగారు నిమ్మపళ్ళిస్తాను. నీవు మారుతితో పరుగు పందెం వేసినప్పుడు ఆమె నిన్ను దాటిపోయే సమయంలో ఒక పండును బలంగా వెనక్కి విసిరే. అవసరమైతే మూడు పళ్లను ఉపయోగించి ఒక కోరిక తీర్చుకో అంది. క్షణంలోనే అంతా కాంతిమాయ మాయమైంది. ఆ సమయంలోనే ఏదో చల్లని స్పర్శ చేతికి తగిలినట్టయింది. ఆ స్పర్శతో కుమారుడికి ఆవేదన, ఆకలి దప్పులు మాయమయ్యాయి. పార్వతీదేవి కాళ్ల మీద నుంచి అతను చేతులు తీసివేశాడు. అతని దోసిట్లో మూడు నిమ్మపళ్ళు బంగారపు రంగులో తలతల్లాడుతున్నాయి. అతను వాటిని కళ్ళకద్దుకొని గుడి బయటకు వచ్చి నదిలో స్నానం చేసి స్వయంవరానికి బయలుదేరాడు. అప్పుడే తెల్లవారింది. జనం చేరుతున్నారు. మారుతి పోటీదారుల కోసం సిద్ధంగా ఉంది. ఆమె హృదయం శిల. అతనికి ఈ సంగతి తెలిసే ప్రేమించాడు. ఆ శిలను ద్రవింపచేయడానికి పార్వతీదేవి ఉందని నమ్మాడు. పందానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇద్దరూ ఒకరి పక్కన ఒకరు నిలబడ్డారు. బయలుదేరడానికి సంకేతం ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నారు. సంకేతం వచ్చింది. ఆ క్షణంలో కుమారుడు ఒక నిమ్మపండు తీసి పక్కకు విసిరాడు. అది లేత ఎండలో మిలమిలా మెరుస్తూ అతివేగంగా జనంకేసి పోసాగింది. మారుతి కళ్ళు జిగేళ్లు మెరిశాయి. అతివేగంగా దొర్లుకుంటూ పోయే ఆ నిమ్మపండు తన పెదాలను తననే తన పెదాలు తననే సవాల్ చేస్తున్నట్లుంది.
ఆ నిమ్మపండు వెంబడి పరిగెత్తి అది జనం మధ్యకు పోయేలోగా వంగి దాన్ని పట్టుకుని కుమారుడి కేసి చూసింది. అతను అప్పుడే పదిహేను బారలు తీరాడు. మారుతికి ఎక్కడి నుంచో కొత్త శక్తి వచ్చినట్లయింది. ఆమె శరవేగంతో అతన్ని చేరుకోసాగింది. చేరుకుంది. ఇంకొక క్షణంలో ఆమె ముందుకు వెళ్ళిపోతుందనగా కుమారుడు రెండో నిమ్మపండు తీసి బలంగా వెనక్కి విసిరేశాడు. మారుతి దాని పిలుపును తృణీకరించలేకపోయింది. తన పందెం మాటే మరిచిపోయి ఆమె దాని వెంట పరిగెత్తి అది ఆగేలోపున వంగి దాన్ని అందుకొని లేచి నిలబడింది. ఈ పాటికి కుమారుడు అరవై బారలు దాటి ఇంకా ముందుకు పోతున్నాడు. మారుతి కళ్ళలో కాళ్లలోకి ఎవరూ ఊహించని జవసత్వాలు వచ్చాయి. ఆమె తుఫాను గాలిలాగా కుమారుడికేసి పరిగెత్తసాగింది. అతడు పది బారలు పోయేలోగా ఆమె మళ్లీ అతన్ని చేరుకుంది. ఒక్క లిప్తలో దాటిపోతుంది కూడా. ఆ సమయంలో కుమారుడు మూడో నిమ్మకాయ తీసి తనకు మిగిలి ఉన్న శక్తినంతా ఉపయోగించి వెనక్కి విసిరేశాడు. మారుతి ఆగింది. దాదాపు కాళ్లల్లో శక్తి ఉండి రొప్పుతూ ఉండే కుమారుణ్ణి అతివేగంగా రెండో వైపు దొర్లిపోయే నిమ్మకాయను చూసింది. నిమ్మకాయ వెంట పరిగెత్తింది. ఆమె కాయ అందుకునేసరికి కుమారుడు తొంభై ఐదు బార్లు పరిగెత్తాడు. ఇంకా ఐదు బారలున్నాయి. అతన్ని కలుసుకోవడానికి మారుతి తీసిన పరుగు మానవ మాత్రలు ఊహించలేనిది. ఆమె కలుసుకోక ముందే కుమారుడు గమ్యస్థానం చేరుకున్నాడు. ప్రజలు ప్రజల హర్షధ్వానాలు మిన్నంటాయి. ఓటమి ఎరుగని మారుతి ఓడిపోయింది. దినదినమూ జరిగే వదలు ఆగిపోయాయి. వద్యశిల వద్ద నిలబడి ఉన్న రాజభటులు గండ్రగొడ్డలి అవతల పారేసి పూలమాల తెచ్చి మారుతి చేతికిచ్చారు. ఆ మాలను ఆమె కుమారుడి మెడలో వేసేటప్పుడు ఆమె కనురెప్పలు వాలాయి, చెక్కులు జేవురించాయి. మొట్టమొదటిసారిగా మారుతిలో కనిపించిన స్త్రీ లక్షణాలకు రాజపరివారం ఎంతో ఆనందించింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.